Hi friends, welcome to smiley allinone telugu. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి మన సిద్దిపేటలోని గల్లీ వినాయకుడు, అలాగే వినాయకుల పూజలు మరియు vinayaka డిఫరెంట్ టైప్స్ ఆఫ్ vinayakula nimarjanam videos అయితే ఇందులో ఉన్నాయి. ఇంకా ఈ వీడియో అయితే పూర్తిగా చూసేయండి. మీరు కనుక ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మాకు బ్రహ్మంగారి గుడిలో ఇంకా పూజ సమయం టైం ఉందని చెప్పేసి ఇంకా మేము లలిత సహస్రనామం అయితే చదువుతున్నాము.
దండనాథ పురస్కృత వియుక్త శక్తి విక్రమహాశ్రిత విద్యా పరాక్రమతోప నిరీక్షణ సముత్సుక వటపుత్ర వధూయుక్త బాలా విక్రమనందిత మంత్రిణ్యంబా విరచిత విశంఖ వరతోషిత.
ఇదైతే కంప్లీట్ గుడి అన్నమాట. ఇంకా అయ్యగారు వచ్చేసరికి ఇంకా మా లలిత సహస్రనామం చదవడం అయిపోయింది. తర్వాత పూజ అయిన తర్వాత ఫిఫ్టీ వన్ టైప్స్ ప్రసాదం పెట్టి ఇంకా హారతి ఇవ్వడం జరిగింది. ఇవి మా పూజా గ్రూప్ అన్నమాట వీళ్ళంతా. ఇవైతే ఇంకా మనకు సిద్దిపేటలో కొన్ని vinayakulu నిమజ్జనానికి బయలుదేరినాయి. ఆ vinayakulu కొద్ది vinayakulu అయితే ఇందులో చూపిస్తున్నాను. ఈ vinayakula నిమజ్జనంలో భాగంగా ఈసారి కాంతారా గెటప్స్ అయితే స్పెషల్ అట్రాక్షన్గా మారాయి. సిద్దిపేటలో అయితే ప్రతి వినాయకునికి వాళ్ళ వాళ్ళ గ్రూపు లేడీస్ అయితే మంచిగా దాండి ఆడుతూ వినాయకుడిని అయితే నిమజ్జనం చేస్తారు. అలాగే దుర్గామాతను కూడా అలాగే చాలా గ్రాండ్గా సెలబ్రే సెలబ్రేట్ అయితే చేసుకుంటాము మేము సిద్దిపేటలో. ఈ విధంగా కొన్ని vinayakulu అయితే చూసేయండి.
మేమైతే ఇంకా నిమజ్జనాన్ని చూడడానికి అయితే కోమటి చెరువుకి అయితే వచ్చేసాము. కోమటి చెరువులో సెట్టింగ్ నిమజ్జనానికి కావాల్సిన ఏర్పాట్లు అన్నీ చేశారు. ఇది కోమటి చెరువుకు బ్యాక్ సైడ్ అన్నమాట. కొంచెం ఎన్సన్పల్లి పోయే రోడ్డుకి అటు సైడు అరేంజ్ చేశారు. ఇంతకుముందేమో నెక్లెస్ రోడ్ సైడు నిమజ్జనాలు ఉంటుండే, ఇప్పుడు మాత్రం బ్యాక్ సైడ్ అయితే చేశారు సెట్టింగ్. పెద్ద వినాయకులు అన్ని నిమజ్జనం అంతా అటు సైడు అరేంజ్ చేశారనమాట. ఈ ఈ మేము ఎయిట్ థర్టీకి అలా వచ్చాము. ఇంకా అప్పుడైతే చిన్న వినాయకులే తెచ్చి వేస్తున్నారు. నైన్ థర్టీ టెన్ కల్లా ఇంకా వినాయకులు అయితే కొద్ది కొద్దిగా కొంచెం పెద్దవి రావడం అయితే స్టార్ట్ అయిపోయాయి. ఫుల్ సెక్యూరిటీతో అలాగే స్విమ్మర్స్ని కూడా స్పెషల్గా అరేంజ్ చేసి ఇంకా నిమజ్జనం అయితే చేస్తున్నారు. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కలిసి వచ్చి అయితే నిమజ్జనం అయితే చేస్తున్నారు. చూడ్డానికి కూడా చాలా జనాలు అయితే వచ్చారు. సో అంటే నైట్ ఎక్కువ అవుతున్న కొద్దీ జనాలు ఎక్కువ అవుతున్నారు. వినాయకులు కూడా రావడం అయితే స్టార్ట్ అయిపోయింది. అందరూ దగ్గరుండి మరీ నిమజ్జనానికి అయితే వచ్చి నిమజ్జనం చేసి అయితే రిటర్న్ అయిపోతున్నారు. మీకు ఈ నిమజ్జనం వీడియో నా వీడియోస్ అయితే నచ్చితే తప్పకుండా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా నేను వేరే వీడియోస్ చేయడానికైతే నాకు సపోర్టివ్గా ఉంటుంది. సో ఇదైతే ఈ చిన్న వినాయకులు, ఇంకా పెద్ద వినాయకుడు అయితే వచ్చింది. దీని తర్వాత ఒక పెద్ద వినాయకుడు అయితే నిమజ్జనం అయితే చేశారు.
జై జై తీస్తున్నానే. మహారాజ్ కి మోరియా చోరియా. రొటేట్ చేస్తే బాగుంటుండే వినాయకుడిని.
की जय।
గణేష్ మహారాజ్ की
जय।
గణేష్ మహారాజ్ की।
జై.